Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మేము చాలా ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి పంచదార శారీస్ అండి. షపోరి డిజైన్తో వస్తుంది. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ప్యూర్ షిఫాన్ క్వాలిటీతో వస్తున్నాయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుందండి. వాషబుల్ శారీస్ అండి. మీరు ఎలా వాష్ చేసుకున్నా ఈ స్టోన్ అయితే ఊడటం జరగదు. చూసారు కదా, కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయి. టోటల్ 6 కలర్స్ అనేది ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో కలర్. కలర్స్ అన్నీ కూడా చూపిస్తానండి. వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చూడగానే లైక్ అనేది చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీను. శారీ మొత్తం కూడా ఈ విధంగా బాందిని కాంబినేషన్ అనేది ఉంటుంది. షోలా డిజైన్ అయితే కనుక హెవీ స్టోన్ వర్క్ ఉంటుందండి. శారీ కుచ్చులు వైపు అయితే కనుక మోకాలు దాకా వస్తుందండి స్టోన్ వర్క్ అనేది. టోటల్ 6 కూడా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ ఓన్లీ 750 మాత్రమేనండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.